దేవరకొండలోని శ్రీ షిరిడి సాయిబాబా జ్ఞాన సరస్వతి దేవాలయంలో 18వ అష్టదశ వార్షిక బ్రహ్మోత్సవాలు బుధవారం నుండి నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా గురువారం బ్రహ్మశ్రీ రేవల్లి రాజు శర్మ చండీ ఉపాసకులచే అశ్లేష బలి పూజ హోమాన్ని నిర్వహించారు. ఉదయం సాయిబాబాకు 18 రకాల పుష్పాలు, 18 రకాల పండ్లతో అభిషేకం, 18 రకాల నైవేద్యాలతో నైవేద్యాలు, 18 రకాల హారతులతో పాటు సాయి శరణ గతి హోమం, మహాపూర్ణాహుతి, వేద ఆశీర్వచనంతో పాటు తీర్థ ప్రసాదాలు అందించారు. ఈ కార్యక్రమంలో 70 మంది దంపతులు పాల్గొనగా ఆలయ కమిటీ ప్రత్యేక ఏర్పాట్లను చేసింది. ఈ సందర్భంగా రాజు శర్మ మాట్లాడుతూ సమస్త సర్ప, కుజ, నాగ, రాహు, కేతు దోషాలతో పాటు సంతాన, వివాహ, రుణ బాధలు, ధన సంబంధనపై ఇబ్బందులు తొలగుతాయని తెలిపారు. శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి మాట్లాడుతూ దైవీపామనంగా దేవాలయం విరాజిల్లుతుందని, దేవరకొండకు వస్తే దేవాలయ సందర్శనలతో పాటు మానసిక ప్రశాంతత లభిస్తుందని తెలిపారు. దేవాలయం సందర్శించి దైవ మార్గంలో పయనించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు ఇల్లందుల శ్రవణ్ కుమార్, శాసన మండలి chairman Gutha Sukhender Reddy, municipal chairman Allampalli Narasimha, కార్యదర్శి దొడ్డి సుధాకర్, కోశాధికారి కర్ణాటి జనార్దన్, పానుగంటి మల్లయ్య, దొడ్డి వెంకటేశ్వర్లు, దొడ్డి అశోక్, బెజవాడ నరేందర్, చీదెల్ల వెంకటేశ్వర్లు, వాస వెంకటేశ్వర్లు, అల్వాల్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, జైపాల్ రెడ్డి, నాగేశ్వరరావు, చిలువేరు చంద్రమౌళి, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
సహకుటుంబానాం అనుకోండి, మమ సహకుటుంబానాం చెప్పండి. ఓం మయా సంకల్పిత శ్రీ షిరిడి సాయినాథ త్రిమూర్త్యా ఎక్కించి వేసేసాం, అది తెలుసు కదా మీకు. ఆ తర్వాత సుబ్రహ్మణ్య స్వామి సాక్షాత్తు పామే, 6 తలలతో పుట్టాడు ఆయన. దర్భలలో దొరికాడు. అందుకే మీకు దర్భ పుల్లలు ఇచ్చాం. అయ్యో దర్భలు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారో ఏమో, తద్దినానికి కదా. తద్దినానికి ఏం కాదండి, గ్రహణం అప్పుడు కూడా వంటల మీద వేసుకుంటారు. మరి అప్పుడు ఎందుకు ఫీల్ అవ్వట్లేదు? దర్భలు అంటే పవిత్రము అని. కళ్యాణం అప్పుడు కూడా పెట్టుకోవచ్చు. విష్ణు, మీరు తిరుపతి కళ్యాణం చూస్తే దర్భలు పెట్టుకునే చేస్తాం, ఎందుకంటే ఆయన్ని ముట్టుకోవాలంటే కష్టము అని. పవిత్రంగా ఉండాలి, పవిత్రం అయిపోతాం. దర్భలు అంటే నాగదేవతలే. అనంత పద్మనాభ స్వామి వ్రతంలో దర్భలే పెడతారు అక్కడ. ఆ దర్భలు మీకు ఇచ్చాం. ఆ అనంత పద్మ 6 ముఖాలుగా ఆ వీర్యం, ఆ రుద్రుడి వీర్యం పడడం 6 ముఖాలుగా విభజించి 6 తలలతో ఉన్న, అందుకని ఆయన పేరు ఆరుముగన్. తమిళంలో అయితే ఆరుముగన్, సంస్కృతంలో అయితే షణ్ముఖుడు. షణ్ముఖుడు ఆరు ముఖాలు కలిగిన వాడు. ఆయన కూడా సర్పమే. అంతేకాదండి, మహావిష్ణువు వైకుంఠంలో వాళ్ళ అత్తగారింట్లో, పాలసముద్రం అక్కడే ఉంది కదా, చూసారా, ఇల్లరికంలో ఉన్నారు వీళ్ళిద్దరు, శివుడు తర్వాత విష్ణుమూర్తి, అత్తగారింట్లోనే ఉన్నారు వాళ్ళు. పాలసముద్రంలోంచి అమ్మవారు పుట్టింది అంటే అదే వాళ్ళ ఇల్లు, అక్కడే ఉన్నాడు ఆయన. దేని మీద పడుకున్నాడండి? ఏ బెడ్ మీద పడుకున్నాడు?